Hi friends, welcome to my channel Radhika Ram. మేమైతే గుంటూరు జిల్లాలో ఉన్న మంగళగిరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మూడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు అయితే ఉంటాయి. ఒకటి కొండ పైన ఉండే ఆలయాన్ని పానకాల లక్ష్మీ నరసింహస్వామి అని, ఈ కింద కనిపిస్తున్న ఆలయాన్ని లక్ష్మీ నరసింహస్వామి అని, కొండ శిఖరంలో ఉండే ఆలయాన్ని గండాలయం అంటారు. ఏమైనా గండాలు ఉన్నట్లయితే శిఖరం పైన ఉన్న ఆలయం దగ్గరికి వెళ్తే అక్కడ ఒక పెద్ద దీపం కనిపిస్తుంది. దానిలో మనకు గండం తీరిపోయినట్లయితే వాటిలో మనము మనకు నచ్చినంత నూనె పోసి దీపం వెలిగించాలి. ఇదే గండాలయము ఒక ప్రత్యేకత. ఇప్పుడైతే కొండపైన ఉన్న పానకాల నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్దాం. ఇదే పానకాల నరసింహస్వామి వారి ఆలయము. ఇది మెట్ల మార్గము. ఇక్కడైతే అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. మేము కూడా దీపం వెలిగించాము. చూడండి, ఆలయంలో కూడా దేవుడు ఈ విధంగానే ఉంటాడు, పెద్దగా నోరు తెరుచుకొని. ఇక్కడ ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది ఆలయంలో ఏ విధంగా ఉంటాడో స్వామివారు. కింద దీపం వెలిగించి మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు కొంచెం దూరం నడిచినట్లయితే అక్కడ మనకు స్వామివారి ఆలయం అయితే కనిపిస్తుంది. చూడండి, దారి పొడవునా బుక్స్ షాప్స్, అలాగనే గాజుల షాప్స్ అవి ఇవి ఉన్నాయి మనకు కనిపిస్తున్నాయి. చూడండి, మన పురాణాలకు సంబంధించిన బుక్స్, రామాయణం, మహాభారతం సంబంధించిన పుస్తకాలు అయితే ఇక్కడ ఉన్న వ్యక్తి అమ్ముతున్నాడు. ఈ విధంగానే కొంచెం ముందుకు నడిస్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. చూడండి, టెంపుల్లోకి అయితే వచ్చేసాము. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫ్రీ దర్శనం లైన్లలో అయితే చాలా మంది ఉన్నారు. చూడండి, మేమైతే టికెట్ దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. ఈ లైన్లలోనే దర్శనానికి టికెట్ ఇస్తారంట. సరే అని అయితే లైన్లలోకి అయితే వచ్చేసాము. మేము ఈ లైన్లలోనే కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక ఆమె అయితే టికెట్స్ ఇస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే టికెట్స్ తీసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాము. బయటకైతే వచ్చేసాము. ఆలయంలో స్వామివారికి ఇచ్చిన పానకంని మనకి మాకైతే ఒక చెంబులో ఇచ్చారు. అది తీసుకొని వచ్చి ఇక్కడ బాటిల్లో అయితే మేము పోసుకున్నాము. మనకు ఉచితంగా కూడా ఇక్కడ గ్లాసులలో పానకాన్ని అయితే ఇస్తున్నారు.
ఈ విధంగా అయితే పానకాల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయింది. పైన రాజలక్ష్మి అమ్మవారు ఉన్నారంట. పైకైతే వెళ్తున్నాము చూడండి. గుడి పక్క నుంచి అయితే మెట్లు ఉన్నాయి మనకు. ఈ మెట్ల నుంచి పైకి వెళ్తే మనకు అక్కడ రాజలక్ష్మి అమ్మవారు పూర్వము సొరంగ మార్గం ఉండేదంట. ఆ మార్గం కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ ఫస్ట్ ఏమో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అయితే వచ్చింది. ఈ అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకొని ముందుకు వెళ్తే మనకు గుహలు కనిపించాయి. ఈ గృహలలోనే స్వరంగ మార్గం అనేది ఉండేదంట. పూర్వ మునులు అనేవాళ్ళు మనకు ఈ స్వరంగ మార్గం ద్వారానే వచ్చి నరసింహస్వామిని దర్శనం చేసుకునేవారట. ఈ స్వరంగ మార్గం ద్వారా వెళ్తే మనకు ఉండవల్లి గుహలు వస్తాయని చెప్తున్నారు. ఈ గృహలను చూసినట్టయితే మనకు ఆ స్వరంగ మార్గం మూసుకుపోయినట్టు కనిపిస్తుంది. చూసారా, ఒక గృహలాగా ఏర్పడింది. దీంట్లో కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే పెట్టారు. వాటిని దర్శించుకుంటున్నారు అందరూ. ఇదే రాజలక్ష్మి అమ్మవారి ఆలయము. ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభూగా వెలిశారు. ఇక్కడ స్వయంభూగా ఎందుకు వెలిశారంటే స్వామివారి గురించి ఇక్కడ అమ్మవారు అయితే తపస్సు చేయడం జరిగింది. తపస్సు చేసినప్పటి నుంచి ఈ కొండను కూడా మంగళగిరి కొండ అని పేరు కూడా వచ్చింది. ఈ విధంగా అయితే అమ్మవారి దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని కొంచెం కిందికి మెట్ల దారి వైపు వస్తుంటే ఆ పైనుంచి చూస్తుంటే మంగళగిరి ఊరు మొత్తం కనిపిస్తుంది. చూడండి, గోపురాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. కిందున్న నరసింహస్వామి టెంపుల్ యొక్క అతిపెద్ద గోపురం కూడా కనిపిస్తుంది. ఆ గోపురాన్ని అయితే ఒక జమీందారు నిర్మించాడంట. ఎందుకంటే జమీందారు ఈ పానకాల నరసింహస్వామి నమ్మలేదు. నిజంగా పానకాల నరసింహస్వామి పానకం తాగుతాడా అని ఒకసారి చెయ్యి పెట్టి చూశాడు. చెయ్యి పెట్టినప్పుడు అతని చెయ్యి మొత్తము ఏదో కొరికేస్తున్నట్టు చాలా బాధ అనిపించింది. బయటికి లాగి చూసేసరికి శరీరం మొత్తమే లేకుండా ఎముకలు మాత్రమే మిగిలాయి. అప్పటి నుంచి స్వామివారు ఉన్నారని నమ్ముకొని కిందున్న లక్ష్మీ నరసింహస్వామి గోపురాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఆ గోపురం అయితే చాలా హైట్ ఉంటది. చూడండి ఎంత అద్భుతంగా ఉంటది ఆ గోపురం. మీకైతే కింద ఉన్న టెంపుల్ గోపురాన్ని అయితే చూపిస్తాము. ఈ విధంగా అయితే మా దర్శనం అయితే అయిపోయింది. పానకాల నరసింహస్వామి దగ్గర నుంచి తెచ్చుకున్న పానకం అయితే మా అబ్బాయి పట్టుకొని కిందికి దిగుతున్నాము. మా మాలాగానే చాలా మంది కూడా చూడండి బాటిళ్ళల్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారు.
ఇక్కడ పక్కనే మనకు హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది. దీన్ని కూడా అందరూ దర్శించుకొని కిందికైతే దిగుతున్నారు. ఇట్లా మెట్ల దారి ద్వారా కిందికి దిగినట్లయితే మనకు కిందికి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయినాక కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఉంటుంది. అక్కడనే కొబ్బరికాయలు కొట్టేసేయాలి. కొట్టేసి ముందుకు వెళ్ళిపోతే కొండ నుంచి కిందికి దిగొచ్చు. ఈ కొండపైనకి రావడానికి వెహికల్స్ రావడానికి రోడ్డు మార్గం ఉన్నట్టే మళ్ళీ మెట్ల దారి కూడా ఉంటుంది. చాలా మంది అయితే మెట్ల దారి ద్వారా కూడా వస్తూ ఉంటారు. మేమైతే వెహికల్ ఉంది కాబట్టి వెహికల్ దారిలో వచ్చేసాము. చూడండి, ఇక్కడ చిలక జోస్యం చెప్పేవారు కూడా ఉన్నారు.
శని ఉందా పరి ఉందా అంటే శని.
ఇక్కడ చిలక జోస్యం అతనైతే ఒక అబ్బాయికి చిలక జోస్యం చెప్తుంటే మేమైతే కొద్దిసేపు నిలబడి కిందికైతే వచ్చేసాము. కింద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్దామని వెళ్తున్నాము. చూ ఆ జమీందారు కట్టిన గోపురాన్ని మీకైతే చూపిస్తాను. చూడండి, ఆ గోపురం అనేది ఇదే. ఎంత హైట్ ఉందో చూడండి. ఈ ఆలయంలో ఇదే ఎత్తైన ఎత్తైన గోపురము. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ ఓపెన్ చేస్తారు, ట్వెల్వ్కి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ట్వెల్వ్కి క్లోజ్ చేసినాక ఫోర్ థర్టీ అప్పుడు తీస్తారు. ఈవినింగ్ వరకు ఉంటుంది. అప్పుడే మధ్యాహ్నం టైంలో వెళ్ళినట్టయితే ఈ టెంపుల్లో దర్శనం అయితే మనకు కాదు, ఎందుకంటే ఫోర్ థర్టీ అప్పుడు తీస్తారు కాబట్టి టైమింగ్స్ తెలుసుకొని వెళ్ళండి. వెళ్తే అయితే దే దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. లోపల కూడా ఆలయం చాలా అద్భుతంగా ఉంది. ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యొక్క ఇంకో ద్వారము. ఈ ద్వారం చూడండి, ముందున్న ద్వారం రాజగోపురం కన్నా చాలా కొంచెం చిన్నగా ఉంటుంది. మనం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. చూడండి, ఒక్కొక్క గోపురం చూసినట్లయితే ఎంతో అద్భుతంగా చేశారో చూడండి. మేము గుడి చుట్టూ ఒకసారి తిరిగి చూస్తున్నాము ఏ విధంగా ఉన్నాయి అన్ని గోపురాలని. మీరు కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. రాజగోపురం ఒక్కటి చాలా హైట్ ఉంది, మిగతా గోపురాలు అయితే కొంచెం వాటి కన్నా చిన్నగా ఉన్నాయి. చూస్తే తెలుస్తుంది చూడండి. ఎదురుగా కనిపించేదే రథాలయము. ఈ రథాలయం పక్క నుంచి వెళ్తే మనకు పానకాల నరసింహస్వామికి మెట్ల మార్గం అయితే వస్తుంది. ఆ మెట్ల మార్గం ద్వారా అయితే పైకి వెళ్ళొచ్చు. అక్కడ అతిపెద్ద శివుని విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది చూడండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.